నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి టారోట్ కార్డ్స్ ద్వారా ఈ వృషభ రాశి వాళ్ళకి మే నుంచి కూడా ఎలా ఉండబోతుంది, ఏటనేది మనం తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ వృషభ రాశి వాళ్ళకి కొంచెం ఈ సంవత్సరంలోని మే నుంచి కూడా కొంచెం ఆర్థిక పరంగా అంటే క్యాష్ అనేది రొటేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఖర్చులనేవి చాలా విపరీతంగా ఉంటున్నాయి. అది మనం ఎలా ఉండబోతుంది, ఏటనేది మనం తప్పకుండా తెలుసుకుందాము. చూడండి, మనకొచ్చిన కార్డ్ అయితే మాత్రం అంతా అంటే the hang man చూసారండి? అంటే ప్రతి విషయం కూడా రివర్స్‌లో మనకి జరుగుతుంది చూడండి. మీకు ఈ టైప్‌లో చూపిస్తాను. ఏమండి? ఇలా చూపిస్తే మీకంటే ఇది ఎవ్వరు చూపించరు. ఇప్పటిదాకా మనకి టారోట్ కార్డ్స్ రికార్డ్స్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి దేశంలోనే ఒక ఐదుగురు, ఆరుగురో ఉన్నారు ఇవి చెప్పే మనుషులు. కానీ వాళ్ళు కూడా మనం ఎంత స్పష్టంగా మనకి ఏటొస్తుంది, ఏంటి అంటే టోటల్‌గా ప్రతి విషయం కూడా మనకి చేయి దాటిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి విషయం కూడా మనకి రివర్స్ అవ్వడం. మనం ఇతరులకి మంచి చేద్దాం అనుకుంటే మాత్రం అదే మనకి రివర్స్ అయ్యి మనం ఇతరులకి ఏం చెబుతుంటే వాళ్ళు మనం మనదే తప్పన్నట్టుగా మాట్లాడడం. అలాగే ఫ్యామిలీలో చూసుకున్నట్లయితే మాత్రం మనం ఏం చెప్పినా సరే అది మనకి రివర్స్‌గా వాళ్ళు మనతో మాట్లాడడం. మన ప్రాబ్లమ్స్‌ని అర్థం చేసుకోకపోవడం. అంటే మన ఫ్యామిలీ అన్న తర్వాత, భార్యాభర్తలు అన్న తర్వాత ఒకరి ప్రాబ్లమ్స్ ఒకరు అర్థం చేసుకోవడం గాని, ప్రేమ అనేది మెయిన్ ముఖ్యం భార్యాభర్తల విషయంలోని. అలాగే ఇగో ప్రాబ్లమ్స్ అంటే నువ్వంటే నేనే ఎక్కువ, నా మాట ఎందుకు చెల్లదు, నీ మాట ఎందుకు చెల్లాలి, లేదంటే నీ మాట ఎందుకు చెల్లాలి, నా మాట ఎందుకు చెల్లకూడదు అనేటువంటి భావన అవ్వనివ్వచ్చు. వీటి ద్వారా ఏంటంటే అంతా రివర్స్‌గా అనమాట. అంటే భార్య చెప్పింది భర్త వినకపోవడం, లేదంటే నీ మాట నేనెందుకు వినాలని చెప్పి భర్త మాట భార్య వినకపోవడం, అంతా కూడా ఈ సంవత్సరం 2024లో మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వాళ్ళకి అంతా కూడా రివర్స్‌గా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే మనం జాబ్ పరంగా చూసుకున్నా, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చూసుకున్నా సరే కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం సమస్యలు, అలాగే మనం ఏం చెప్పినా సరే ఇతరుల వాళ్ళకి పాజిటివ్‌గా తీసుకోకుండా ఆ విషయాన్ని నెగెటివ్‌గా తీసుకోవడం, మన మీద దుష్పరమైనటువంటి భావనతో కలిగి నలుగురికి మన కోసం చెడుగా చెప్పడం, మనం ఏ తప్పు చేయలేదు అయినా సరే నలుగురు మనల్నే ఎందుకంటున్నారు అనేటువంటి ఒక భావన మీలోకి రావడం. నేను అన్ని మంచి పనులే చేశాను కదా! నేను ఎవ్వరికీ ఎవరి మనసు నొప్పించలేదు కదా! ఎవరితో కూడా మాట్లాడలేదు కదా! అయినా సరే నేనే ఏదో తప్పు చేశానన్నట్టు అందరూ నన్నే అంటున్నారు అనేటువంటి ఒక రకమైనటువంటి భావన మనలోకి కలుగజేయడం అనేది ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి మే నెల నుంచి కలిగే అవకాశాలున్నాయి. ఇందులో కొంచెం మంచి విషయాలు తెలుసుకున్నట్లయితే మాత్రం ఈ ఫ్యామిలీ రిలేషన్‌షిప్ కొంచెం బంధాలనేవి కొంచెం గట్టిపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పిల్లలతో మనం ఎక్కువగా గడపడం, అలాగే ఫ్యామిలీతో బయటికి వెళ్ళడం, అలాగే అమ్మ, నాన్నని కలుసుకోవడం, లేదంటే ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి ఒక తీర్థయాత్రలు వెళ్ళడం గానీ, ఇలాంటి మంచి మంచి విషయాలు మే నెలలో వృషభ రాశి వారికి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఖర్చులు కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయం అనేది చాలా తక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ జేఈ మెయిన్స్, అడ్వాన్స్ రాస్తున్న పిల్లలు గాని, లేదంటే గ్రూప్ మెయిన్స్ రాస్తున్న పిల్లలందరికీ కూడా మే, జూన్, జూలై అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి కూడా వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం అనేది మనకు వృషభ రాశి వాళ్ళకి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. అలాగే మనం రియల్ ఎస్టేట్ రంగంలో చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయి. మనం చెప్పిందొకటి, అవతల వైపు నుంచి చేస్తున్నదొకటి. లేదంటే మనం ఏదైనా అనుకున్న ప్లేస్‌ని చూసి దాని మీద అమౌంట్ ఇచ్చేయడం గానీ, అగ్రీమెంట్లు తీసుకోవడం గానీ, మళ్ళీ అవి మనకి రివర్స్ అవ్వడం, కోర్టు కేసు ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువగా అయ్యే అవకాశాలున్నాయి. రియల్ ఎస్టేట్ డౌన్ అయ్యి అంటే ఎవరైతే ఈ వృషభ రాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్ బిజినెస్‌లో ఎక్కువగా ఎక్కువగా పెద్ద పెద్ద అమౌంట్‌తో ఇన్వెస్ట్‌మెంట్ చేసి వాళ్ళు చేతులకు చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఫైనాన్స్ రంగంలో చేస్తున్న వాళ్ళకి మాత్రం తప్పకుండా కొంచెం ఒక మంచి పాజిటివ్‌గా ఉండే అవకాశాలైతే మాత్రం వృషభ రాశిలో ఉన్నాయి. అలాగే కొంచెం కోర్టుల్లో కూడా కొంచెం కేసులు మన మీద పడే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇంక హెల్త్ ఇష్యూస్‌కొస్తే మాత్రం కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఆయాసం గాని, ఉదరకు సంబంధించినవి గాని, వెన్నునికి సంబంధించినవి గాని, అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఈ ఉద్యోగస్తులు ఎక్కువగా ప్రయాణాలు చేసి అలసిపోయి ఈ హెల్త్ తాలూకా ఇష్యూస్‌తో చాలా ఇబ్బంది పడే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఆయాసం గాని, ముడుకులకి సంబంధించినవి గాని, లేదంటే ఈ వెన్నుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొంచెం కలిగే అవకాశాలు, అనారోగ్య పరిస్థితులు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏదైనా ఈ టారోట్ కార్డ్స్ ద్వారా మీరు మనం చెప్పడం ఏంటంటే, మీరు ఒక మంచి వైద్యుని సంప్రదించి మనం ఏదైనా సరే మీకు ప్రాబ్లమ్ వస్తుంది అని చెప్పడమే మనకి టారోట్ కార్డ్స్ ద్వారా ఉద్దేశం. అలాగే అది మంచి అవనివ్వచ్చు, చెడు అవనివ్వచ్చు, ఏదైనా సరే ముందుగా చెప్పి మంచి అయితే ఇదిగో మీకు ఈ వచ్చే నెల నుంచి ఇలా మంచి జరగబోతుంది. అలాగే మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి మీకు ఈ నెల అంటే మే, జూన్, జూలై నుంచి కూడా మీకు హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలాగ చెప్పడం, ఒక మంచి వైద్యుని సంప్రదించండి అని చెప్పడం, మీకు ఎలాంటి చిన్న ఇబ్బందులు కలిగిన అంటే మనకు తెలుస్తుంది మన హెల్త్‌లో తాలూకా ప్రాబ్లమ్ ఎలాగుందో ఏటనేది. అలాగే మీకు ఏమైనా అనిపించినా సరే ఒక మంచి వైద్యుని సంప్రదించి వైద్యం తీసుకున్నట్లయితే మాత్రం కొంచెం ముందు ముందు ఇబ్బందులు పడకుండా ముందుగా రికవర్ అయ్యి మన ఫ్యామిలీతోటి చాలా హ్యాపీగా ఉండగలిగే అవకాశాలున్నాయి. లేదంటే ఇప్పుడున్నటువంటి ఆర్థిక సమస్యలకు తోడు మన అనారోగ్య సమస్యలు కూడా ఎదురైతే మాత్రం మన ఫ్యామిలీని, ఎందుకంటే ఇంటికి మూలస్తంభం అనేటువంటి మనిషి ఈ రెండు విషయాల్లో ముఖ్యంగా ఆర్థిక విషయాలు అవ్వచ్చు, హెల్త్ ఇష్యూలు అవ్వచ్చు. ఈ రెండిట్లో గాని చిక్కుకున్నట్లయితే ఫ్యామిలీని లీడ్ చేయడం గాని, ముందుకు తీసుకెళ్ళడం గాని, మన మీదే నమ్మకం పెట్టుకున్నటువంటి పిల్లల భవిష్యత్తు గాని, ఫ్యామిలీ గాని, అంత రిలేషన్ అంతా కూడా పాడవుతుంది. కాబట్టి ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్త పడడం అనేది అవసరం. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులనేవి తగ్గించి, అలాగే మనం లైఫ్‌ని కొంచెం ముందుకు తీసుకెళ్ళగలిగే అవకాశాలుంటాయి. అలాగే ఖర్చులు తగ్గించుకొని ఆదాయ వనరులను పెంచుకున్నట్లయితే మాత్రం వృషభ రాశి వాళ్ళకి 2024 మే నెల నుంచి కూడా చాలా చక్కగా మంచి అవకాశాలైతే ఉన్నాయి. ముఖ్యంగా ఈ చదువుకునేటువంటి పిల్లలకి కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే మ్యాచెస్ కోసం చూస్తున్నటువంటి గత 6, 7 నెలల నుంచి కూడా మ్యాచెస్ చూస్తున్న వాళ్ళకి కూడా ఈ అక్టోబర్, నవంబర్ నుంచి కూడా ఒక మంచి పాజిటివ్‌గా వాళ్ళకి కలిగే ఒక మంచి సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే జాబ్స్ కోసం రెజ్యూమ్స్ పెట్టుకుంటా ఉండి మంచి మంచి ప్రైవేట్ కంపెనీల్లో గాని, ఇక్కడ మంచి జాబ్స్ కోసం మీరు ట్రై చేస్తున్న వాళ్ళకి తప్పకుండా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి కూడా మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఒక మంచి జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకి ఈ టారోట్ కార్డ్స్ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకునే ముందు తప్పకుండా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్, ప్లీజ్ నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి విషయాలు ఈ టారోట్ కార్డ్స్ ద్వారా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఎలా ఉండబోతుంది అనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. Please subscribe my channel. Me Dilip.